మద్యం అనేది అది తీసుకునే వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేయడమే కాదు, వాళ్ళ కుటుంబాన్ని, ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేయడమే కాదు, ఆ తలకెక్కితే ఆ పిచ్చిలో ఆ మత్తులో చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎంత హాని చేస్తూ ఉన్నారో, అటువంటివి ఎన్ని సంఘటనలు జరిగినాయో ఇంకా మనం ఎన్నిసార్లు చూసాము. కానీ ప్రభుత్వాలు, బాధ్యత గల వ్యక్తులు అటువంటి వాటిని కంట్రోల్ చేసే దిశగా వెళ్ళాలి. కానీ అత్యంత బాధాకరం ఏంటి అంటే ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలే వాటిని ప్రమోట్ చేసే దిశగా వెళ్తూ ఉండడం, దానికి ఆనందంతో జనాలు క్లాప్స్ కొడుతూ ఉండడం నన్నైతే చాలా చాలా బాధ పెడుతుంది. ఎన్నిసార్లు అరే ఏంటి ఇదంతా అని చెప్పి దాన్ని కంట్రోల్ చేయాలి, ఆ పని చేయకుండా మరొకటి చేస్తే. తాజాగా అధికార పార్టీ శాసనసభ్యులు అనుకో ఏమంటారు కొలికపూడి శ్రీనివాసరావు గారు అధికార పార్టీ శాసనసభ్యులు అయిన తిరువూరులో కొన్ని చోట్ల బెల్ట్ షాపులు ధ్వంసం చేసి దాని మీద ఆయన పరిధి వరకు అయినా కూడా వీటికి వ్యతిరేకంగా ముందుకొచ్చారు అనే వార్త చూసి నిజంగానే నాకు చాలా సంతోషం వేసింది. సంతోషమే, ప్రజాప్రతినిధులు అనబడే వాళ్ళు ఎవరో ఒకరు ఇటువంటి ప్రోత్సహించకుండా ముందుకు వస్తే చాలా మంచిది కదా అని. తాజాగా చూడండి, నర్సీపట్నంలో ఉండే విశ్రాంత ఆర్మీ ఉద్యోగి రమణ అట ఆయన పేరు, వాళ్ళ కొడుకు భాస్కర్ అట హోటల్ మేనేజ్మెంట్లో కోర్స్ చేసి ప్రస్తుతం ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారట. వాళ్ళిద్దరూ ఒక నర్సీపట్నం ఒక అపార్ట్మెంట్లో ఉంటారట. ఆ రమణ అనే ఆయన భార్య గారు కొన్ని రోజుల కింద చనిపోయారట. ఆయన ఒక కూతురు అయితే అక్కడే దగ్గరలో ఒక దగ్గర ఉంటారట. ఈ తండ్రి కొడుకులకు ఇంట్లో పనిచేయడం కోసం ఒక మనీ ఒక మేడు వస్తారట, ఒక మనిషి. అండ్ ఆ కూతురు అప్పుడప్పుడు వచ్చి తండ్రి వీళ్ళ అన్న సారీ తమ్ముడు తండ్రి యోగక్షేమాలు కనుక్కొని వెళ్తూ ఉంటారు. అయితే రాత్రి కూడా ఆ తండ్రి వాళ్ళ ఫ్రెండ్తో కలిపి ఇంట్లో మద్యం తీసుకున్నారట. కొడుకు మొత్తం డబ్బంతా దుబారా చేస్తూ ఉన్నావు అని ఏదో ఒక వాగ్వాదం జరిగింది. ఆ ఫ్రెండ్ వెళ్ళిపోయారు. తర్వాత తండ్రి కొడుకుల మధ్య వాగ్వాదం. మామూలు కోపం వస్తే ఒక చెయ్యి ఒక దెబ్బ వేసి వదిలిపెట్టేసేవాళ్ళేమో. మామూలుగా ఏదైనా తండ్రి కొడుకునంటే ఒక చెయ్యితో ఒక దెబ్బ వేసి వదిలిపెట్టేవాళ్ళేమో. కానీ మద్యం మత్తెక్కిందిగా, ఏం చేస్తున్నారని విచక్షణ లేదుగా, ఏదో తీసుకొని కొడుకు మీద విచక్షణ రహితంగా తల మీద కొట్టేశారు. హైలైట్ ఏంటంటే కొట్టేశారు, కొడుకు ఆడ కుప్పకూలిపోయిండు. నేను కొట్టాను కొడుకు పడిపోయిండు అనేది కూడా లేదు, అంటే మత్తు ఎక్కేసింది. నేరుగా ఆయన రూమ్లో పోయి పడుకోనేసిండట. పొద్దున తలుపు తెరిచి చూస్తే రక్తపు మడుగులు కొడుకు ఆయన కొట్టిన దెబ్బలకు చనిపోయాడు. బోరున ఇంకా విలపించి ఏడుస్తూనే ఉన్నాడట మత్తు దిగిన తర్వాత. అప్పుడు ఇంక పని మనిషి వచ్చారు, జరిగిందంతా చెప్పాడు. ఇంకా పోలీసులకు ఇంటిమేట్ చేయమన్నాడు ఆయన. పని మనిషి పోలీసులకు చెప్పారు. పోలీసులకు పోతే విపరీతంగా నా కొడుకు నేను చంపేసుకున్నాను అని నెత్తి నోరు కొట్టుకొని ఏడుస్తున్నాడు.
32 ఏళ్ల కొడుకును మద్యం మత్తులో కొట్టి చంపేశాడు. బా ఎంత పెయిన్, ఆయనకు కూడా పెయినే ఉంటుంది. మనమేమి కొట్టాడు చంపేశాడు అన్న పాయింట్లకే కాకుండా ఆ మద్యం మత్తులో ఏం చేస్తున్నాడో తెలియలే. ఇప్పుడు ఆ తండ్రికి పెయిన్ లేకుండా ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు మనకు వినే మనకి ఎంత పెయిన్ ఉన్నప్పుడు తండ్రికి పెయిన్ లేకుండా ఉంటుందా? ఖచ్చితంగా పెయిన్ ఉంటుంది. కానీ ఏడి చనిపోయిన కొడుకును ఆ పెయిన్ వెనక్కి తీసుకొని వస్తుందా? ఆ మద్యం మత్తు అంత విచక్షణ మరిచి అంత దాక్కుండా ఉంటే కొడుకును దెబ్బ వేసినాము, వదిలిపెట్టేసినాము. ఎంత దారుణం చూడండి. అసలు మందును ప్రభుత్వాలు ప్రమోట్ చేయకూడదబ్బా, రాజకీయాల కోసం అదొక ప్రొడక్ట్ కాకూడదబ్బా స్వామి. ఏం చేద్దాం పట్టండి.